హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న స్వీటు మడత కాజాలండి. మనం ఈ మడత కాజాలను స్వీట్ షాప్లో దొరికే విధంగానే సూపర్గా చేసుకోవచ్చండి. బాగా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ఇలా జ్యూసీగా తీయగా తినే కొద్దీ తినాలనిపించే బెస్ట్ స్వీట్ అండి ఈ మడత కాజా. ఈ మడత కాజాని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఏ స్వీట్లకైనా పించ్ ఆఫ్ సాల్ట్ పడితే టేస్ట్ బాగుంటుందండి. కాంచి పెట్టుకున్న త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా పిండికి కలిసేలాగా కలుపుకోవాలండి. మనము ఆయిల్ బదులు డాల్డా కానీ నెయ్యిని కానీ వాడొచ్చండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా పిండిని పిడికలుగా బిగిస్తే ఉంట మాదిరిగా రావాలండి. అలా వస్తే బాగా పర్ఫెక్ట్గా వస్తాయి కాజాలు. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా ఈ పిండినంతా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలండి పిండి కన్సిస్టెన్సీ అనేది. చూడండి పర్ఫెక్ట్గా ఉంది. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి కొద్దిసేపు. నెక్స్ట్ చక్కెర పాకం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకోవాలండి. మనం మైదా పిండిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఏ కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఈ మడత కాజాల కోసము పాకం అనేది లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి షుగర్ని అంతా కరిగించుకుంటూ ఇలా తిప్పుతూ ఉండాలండి. షుగర్ అంతా బాగా కలిపేంత వరకు తిప్పుతూ ఉండాలి. చూడండి చక్కెర పాకం బాగా ఉడుకుతుంది. తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకొని తర్వాత ఇలా ఒక నిమ్మకాయ చెక్కను పిండుకోవాలండి. ఇలా పిండుకోవడం వల్ల షుగర్ సిరప్ అనేది గట్టి పడుకోకుండా ఉంటుందండి. ఈ చక్కెర పాకం అనేది చల్లబడకుండా ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంతకుముందు మనం మైదా పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి కలిపి. మరి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ పిండిని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ చపాతీ పిండిని తీసుకొని దాని మీద ఆయిల్ పట్టించి చిన్న చపాతీ ముద్దల మాదిరిగా పిండి తీసుకొని ఇలా చపాతీ రోల్తో బాగా రుద్దుకోవాలండి. బాగా పల్చగా రుద్దుకోవాలండి. ఎంత వీలైతే అంత పల్చగా రుద్దుకోవాలి. నేను చూడండి చపాతీ చెక్క కనిపించే విధంగా చాలా పల్చగా రుద్దుకుంటున్నాను.
నేను స్టార్టింగ్లో చపాతీ పీటకి ఆయిల్ అంటించా కదండి, మీరు పొడి పిండి కూడా చల్లుకొని తిక్కుకోవచ్చండి. చూడండి నేను ఎంత పలచాగా తిక్కానో, మీరు అలాగే చేసుకోండి. ఈ చపాతీ పిండి మీద కొంచెం ఆయిల్ పట్టించి తర్వాత కొంచెం పొడి పిండిని చల్లుకోవాలండి. ఇలా చల్లుకోవడం వల్ల ఒకటికొకటి అతుక్కోకుండా మడత కాజా పొరలు బాగా వస్తాయండి. ఇక్కడ నేను చపాతీ పీట చిన్నది తీసుకున్నా కదండి, అందుకని చపాతీ చాలా చిన్నగా వచ్చింది. అందుకని నేను one by one three steps వేసాను. మీరు చపాతీ పీట పెద్దది తీసుకొని మీరు కూడా చపాతీ పిండిని చాలా పెద్దగా చేసుకుంటే ఒకటైనా సరిపోతుందని ఇలా త్రీ స్టెప్స్ వేయాల్సిన అవసరం ఉండదు. త్రీ స్టెప్స్ అయితే నేను చూపిస్తున్న విధంగా స్టెప్ స్టెప్కి ఆయిల్ పొడిపిండి చల్లాలండి. ఆయిల్ బదులు నెయ్యి కానీ డాల్డా కానీ వాడచ్చండి. ఇలా త్రీ స్టెప్స్ వేయడం వల్ల మడత కాజా ఎక్కువ పొరలు పొరలు వస్తాయండి. తర్వాత ఫైనల్ స్టేజ్లో ఆయిల్ పొడిపిండి బాగా చల్లుకున్న తర్వాత నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఒకటికొకటి అతుక్కోకుండా స్మూత్గా రోల్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా రోల్ చేసుకోవాలండి. లాస్ట్ ఎడ్జ్లో మాత్రం కొంచెం వాటర్ అప్లై చేసి రోల్ చేసుకోవాలండి. ఈ వాటర్ అప్లై చేయడం వల్ల బాగా అతుక్కుంటుంది, అందుకని ఆ వాటర్ యాడ్ చేస్తున్నామండి. వాటర్ అప్లై చేసిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలండి. వాటర్ అప్లై చేసుకోవడం వల్ల మడత కాజ అనేది ఆయిల్లో ఎక్కడ విడిపోకుండా ఉంటుందండి. రోల్ చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా half inch half inch cut చేసుకోవాలండి. ఈ మడత కాజాలను తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ప్రెస్ చేయాలండి ఫింగర్స్తో. తర్వాత చపాతీ రోలర్తో లైట్గా రుద్దాలండి. మనం రోల్ చేసిన చపాతీ పిండిని హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నాం కదండి, వాటిని నేను చూపించిన విధంగానే అన్నిటినీ ఇలా ప్రెస్ చేసుకుంటూ రోలర్తో రుద్దుకోవాలండి. నెక్స్ట్ కాజాలను డీప్ ఫ్రై చేయడం కోసము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీడియంలోనే ఉండాలండి హీట్ అనేది. మనం తయారు చేసి పెట్టుకున్న మడత కాజాలను వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలి.
మడత కాజాలను మీడియం హీట్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, లైట్గా మరుగుతుంది ఆయిల్. ఇలా లైట్ మీడియంలోనే ఉండాలి. చూడండి, మడత కాజాలు ఎంత బాగా డీప్ ఫ్రై అవుతున్నాయి. చూడండి, నేను చూపిస్తున్న ఒక మడత కాజాని చూడండి ఎంత బాగా పొరలు పొరలుగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ కాజాలు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక తీసేసి షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొరలు పొరలు వచ్చాయి కదా. వీటిని తీసుకొని షుగర్ సిరప్లోకి వేయాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా వేసి బాగా పాకంలోకి ముంచాలండి వీటిని. చూపిస్తున్న విధంగా పాకం బాగా పట్టించాలండి మడత కాజాలకు. ఇలా వేసిన తర్వాత ప్లేటు ఒక థర్టీ సెకండ్స్ క్లోజ్ చేసి పెట్టాలండి. థర్టీ సెకండ్స్ తర్వాత షుగర్ సిరప్లోంచి మడత కాజాలను సపరేట్ చేయాలండి. లేకపోతే మనం అలాగే పెట్టామనుకోండి, ఈ మడత కాజాలను మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావండి. థర్టీ సెకండ్స్ అయితే సరిపోతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొరలు పొరలుగా వచ్చాయో మీరే చూస్తున్నారు కండి. ఇలా మొత్తం కాజాలన్నీ సపరేట్ చేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొరలు పొరలుగా ఎంత జ్యూసీగా వచ్చాయో. తినే కొద్దీ తినాలనిపించే బెస్ట్ స్వీట్ అండి ఇది. మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన స్వీట్ అండి. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందండి, పక్కా వస్తుంది ఈ మెజర్మెంట్స్తో చేస్తే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.